అందరికీ నమస్కారం. అమరావతి రాజధానికి ORR outer ring road నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా పూర్తిగా ల్యాండ్ ఎక్విజిషను, రోడ్డు నిర్మాణానికి అవసరమైన నిధులు పదహారు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తాకి సిద్ధంగా ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఒక మణిహారంలాగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరీ ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని విజయవాడ, గుంటూరు, తెనాలి పట్టణాల పరిధిలో, అదేవిధంగా కృష్ణా జిల్లాలో మైలవరం, గన్నవరం, ఉయ్యూరు ఈ ప్రాంతాల పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు అవుతుందనేది ఇటీవల National Highway Authority of India అధికారులు డ్రోన్ సర్వే చేశారు. దాంట్లో కొన్ని చోట్ల చెరువులు, కొన్ని చోట్ల ఏదో గోడౌన్లు ఉన్నట్టుగా గుర్తించారు. దానికి చిన్న మోడిఫికేషన్స్ కొత్త ప్రపోజల్ కేంద్రానికి వెళ్ళింది. కేంద్రం కూడా ఆమోదించింది. త్వరలో దీని మీద వర్క్ స్టార్ట్ చేసేందుకు, శంకుస్థాపన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సంసిద్ధతగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారు వారి సహకారంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉన్న జిఎస్టీని తొలగిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా స్టీలు, సిమెంటు, కంకరు, గ్రావెలు ఇలా వీటన్నిటి మీద కూడా సేనరేజ్ ఉంటుంది. ఇదంతా కూడా కలిపి ఒక వెయ్యి నూట యాభై కోట్లు రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా తగ్గించుకుంటుంది. అంటే వాటన్నిటికీ ట్యాక్సులు కట్టాల్సిన, రాష్ట్రానికి కట్టాల్సిన మెటీరియల్ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఆఫ్ the ప్రాజెక్ట్గా స్టేట్ గవర్నమెంట్ ముందడుగు వేసి అవన్నీ కూడా మేము తీసేస్తాము ఈ ప్రాజెక్ట్ కోసం అని చెప్పారు. అందుకని కేంద్ర ప్రభుత్వం వారు దీని మీద చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కారణం ఏంటి? కలకత్తా నుంచి మద్రాసు హైవేకి కానీ ఇటు హైదరాబాద్కి కానీ ఈ మూడు ప్రాంతాలకి వెళ్ళే రాకపోకలన్నింటినీ కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా డైవర్ట్ చేసేయచ్చు. అందుకని కేంద్ర ప్రభుత్వం గత ఫస్ట్ బైఫర్కేషన్ అయినప్పుడే దీన్ని ప్రపోజల్ తీసుకొచ్చింది. అయితే ఆ రోజుల్లో అలైన్మెంటు రాష్ట్రం పెట్టుకోవాలా, కేంద్రం పెట్టుకోవాలా, భూమి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్వైర్ చేసి ఇస్తే రోడ్డు మేము వేస్తామని ఇలా రకరకాల ఒపీనియన్తో అది ముందుకు పడగల. వైసీపీ ప్రభుత్వంలో మొత్తం ప్రాజెక్ట్ని అటకెక్కిచ్చేశారు వైసీపీ వాళ్ళు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినాక దీనికి ప్రపోజల్స్ స్పీడ్ అందుకున్నాయి, ముందుకెళ్ళి. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి చొరవతో కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఈ రోడ్డు నిర్మాణం కేంద్ర నిధులతో చేస్తాకి సంసిద్ధత వ్యక్తం చేయటము, దాని మీద సర్వే, డ్రోన్ సర్వే కూడా అయిపోయింది. ఇక మొత్తం త్వరలో శంకుస్థాపన చేస్తాకి ఈ ప్రాజెక్ట్ని సంసిద్ధత వ్యక్తపరిచింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రం కూడా చాలా వాళ్ళ వంతు షేరు ఒక వెయ్యి నూట యాభై కోట్ల వరకు సీనరేజీ జిఎస్టీలు తగ్గించుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావటం, ఈ చర్య వలన కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇరవై రెండు మండలాల్లో ఎనభై ఏడు గ్రామాల్లో ఈ ప్రాజెక్టు కవర్ అవుతుందనేది తెలుస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు వలన గ్రామీణ ప్రాంతాల్లో నేషనల్ హైవే అథారిటీ రోడ్స్కి యాక్సెస్ వస్తుంది. ఉయ్యూరు నుంచి డైరెక్ట్గా గుంటూరు దాకా, ఇటు ఉయ్యూరు నుంచి ఇటు ఏలూరు రోడ్లోకి, అటు ఏలూరు రోడ్లో నుంచి అటు హైదరాబాద్ రోడ్డుకి, అటు హైదరాబాద్ రోడ్డు నుంచి అటు మద్రాసుకి, మద్రాసు టు హైదరాబాద్, ఇట్టా నాలుగు పక్కలుగా అంతా కూడా కవర్ అయ్యే విధంగా ఈ రోడ్ని నిర్మాణం చేయటం జరుగుతూ ఉంది. ఇది అమరావతికి ఒక మణిహారం లాగా చెప్పొచ్చు. అంతేకాకుండా వెస్ట్ కృష్ణాలో ఒక బ్రిడ్జి, అదేవిధంగా ఈస్ట్ కృష్ణాలో తోట్లవల్లూరు ఆ ప్రాంతాల్లో ఒక బ్రిడ్జి, ఇటు నాలుగు కిలోమీటర్లతో తోట్లవల్లూరు దగ్గర గుంటూరుకి తోటలవల్లూరుకి మధ్యలో ఒక బ్రిడ్జి, అదేవిధంగా గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లాకి అప్లాండ్లో కంచికచర్ల ఆ ప్రాంతాల్లో ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తాకి ఐడెంటిఫై కూడా చేశారు. రెండు పెద్ద మేజర్ బ్రిడ్జిలు ఉన్నాయి. ఈ బ్రిడ్జిలు కూడా మూడు దశల్లో ఈ వర్క్ని పదకొండు భాగాలుగా విభజించారు. ఒక ఒక్కొక్క భాగంలో కొంతకాడికి కొంతకాడికి మూడు సార్లుగా చేసుకుంటూ ఈ ఔటర్ రింగ్ రోడ్ని రాబోయే ఐదు సంవత్సరాల లోపు ఈ ఔటర్ రింగ్ రోడ్డు పూర్తి చేయాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రణాళికగా మనకు తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం. ఈ ఈ ఔటర్ రింగ్ రోడ్డుతో అమరావతి రాజధానికి ఒక మణిహారం అయ్యి ఆంధ్రులకి ఇది ఫ్రీక్వెన్సీ ఎక్కువ వచ్చి రోడ్ కనెక్టివిటీ పెరిగేందుకు దోహదపడుతుందని ఆశిద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.